హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే పెద్ద గుడికి వెళ్ళామండి, దుర్గ గుడికి. శాకంబరీదేవి అలంకరణ కదా, అందుకని దర్శనానికి అయితే వెళ్ళామండి. చాలా చాలా బాగా జరిగిందండి దర్శనం. ఫస్ట్ ఒకసారి చేసుకున్నామండి బయట నుంచి. తర్వాత మా అదృష్టం లోపలికి వెళ్ళామండి, అమ్మవారి గుమ్మం దగ్గరికి వెళ్ళాము. దర్శనం అయితే బాగా అయ్యిందండి. గుడి అయితే అస్సలు ఖాళీ లేదండి, ఎందుకంటే ఆషాఢం కదా, సారిచ్చే వాళ్ళు చాలామంది వచ్చారండి. చూసారా, వాళ్ళందరూ సారిచ్చే వాళ్ళేనండి. ఎండ అయితే బాబు విపరీతంగా ఉందండి. పాపను తీసుకొని వెళ్ళామా, పాప పాపం బాగా ఇబ్బంది పడిపోయింది ఎండకి. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. అమ్మవారిని అయితే దగ్గర నుండి చూస్తే మా రెండు కళ్ళు సరిపోలేదండి. కూరగాయలతో చూసారా ఎంత బాగా అలంకరించారో. ఆకుకూరలు, సొరకాయలు, నిమ్మకాయలు, ప్రతిదీ అన్ని రకాల కూరగాయలతో అలంకరణ చేశారండి. అలంకరణ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ సొరకాయలు ఉంటాయి కదా, కీర దోసకాయలు ఉంటాయి కదా, అవి చూసారా సన్నగా కట్ చేసి శివుడిని అయితే ఎలా అలంకరించారో. క్యారెట్ మొత్తం అవన్నీ సన్నగా కట్ చేసి అలా అయితే అలంకరించారండి దేవుళ్ళని. వినాయకుడు, శివుడిని, కుమారస్వామి, పార్వతీదేవిని చాలా చాలా బాగుందండి. ఆ తర్వాత కదంబం పెట్టారండి. కదంబం అయితే చాలా బాగుందండి, వేడి వేడిగా. భోజనానికి వెళ్దాం అనుకున్నామండి, అప్పటికే మూడు అయిపోయింది టైము. ఇంక సరేలేని కదంబం పెట్టారు ప్రసాదం చాలా బాగుందండి. ఆ తర్వాత రెండు సెల్ఫీలు దిగేసి అలా అయితే ఇంటికి వచ్చేసాం. Bye friends.